Friends, మనం లాస్ట్ వీడియోలో Ganga river system basic knowledge పంచప్రయాగ్ గురించి డిస్కస్ చేసాం. నెక్స్ట్ ఎలా గుర్తుపెట్టుకోవాలి పంచప్రయాగాలని ఒక ట్రిక్ కూడా డిస్కస్ చేసాం. ఈ వీడియోలో మనం గంగా రివర్కి సంబంధించిన tributaries, left side tributaries, right side tributaries ఎలా గుర్తుపెట్టుకోవాలో డిస్కస్ చేయబోతున్నాం. కాకపోతే ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు చిన్న టెస్ట్, టెన్ క్వశ్చన్స్ మీ గురించి ప్రజెంట్ చేస్తున్నాను. సిన్సియర్గా మీరు కమెంట్ సెక్షన్లో ఆన్సర్ పెట్టి ఎన్ని మార్కులు మీకు వస్తున్నాయో చూడండి. మీకే ఇది మీకే టెస్టు, మీలోని మీకే ఇదే టెస్టు, ఇంకెవరికి చీటింగ్ చేయడం అవసరం లేదు. సిన్సియర్గా టూ మినిట్స్లో టెన్ క్వశ్చన్ మనం డిస్కస్ చేయబోతున్నాం. ఓకే, నెంబర్ వన్, గంగా నది ప్రధాన విలువల ఎందుకు నెంబర్ వన్ గంగా నది ప్రధాన విలువలు ఎందుకు ప్రాముఖ్యమైనవి? Why are the Ganga rivers tributaries significant? Because they have abundant water to preserve animal life. They serve as the lifeline for water resource. All major rivers. ten second time మీకు, ఫటాఫట్ ఆన్సర్ చేయండి. తెలుగు స్టూడెంట్స్ కూడా తెలుగులో కూడా నేను పెట్టాను, మీరు చదువుకోండి. సిన్సియర్గా టిక్ పెట్టండి. Next question, the Ganga river originates from which of the following? Gangotri glacier, Mount Everest, Lake Manasarovar, Yamunotri glacier. Last వీడియోలో నేను డిస్కస్ చేశాను, very easy. Yes, next, Ganga నది ఏ రీజన్లో లొకేట్ అయ్యి ఉంది? Southern India, western India, northern India, eastern India, northern India and eastern India. Answer పెట్టండి correct. Which city lies on the banks of Ganga river? Delhi, Kolkata, Mumbai, Chennai. Very easy. Answer comment సెక్షన్లో పెట్టండి. Which are the major tributaries flowing into the Ganga river? Kosi, Yamuna, Godavari, Krishna, Mahanadi, Tapti, Periyar, Vaigai. Very easy friends. Next, the Ganga Action Plan was launched in nineteen eighty five, nineteen ninety, nineteen ninety five, two thousand. Hope మీ అందరికి తెలిసే ఉంటుంది. Next question, which sea does the Ganga river flow into? Indian Ocean, Atlantic Ocean, Pacific Ocean, Arctic Ocean, none of these. The largest tributary of the Ganga river is Yamuna, Ghagra, Son, Chambal. ఇప్పుడు ఈ ట్రిక్ డిస్కస్ చేస్తాను కదా, తర్వాత దీని ఆన్సర్ మీరు ఈజీగా పెట్టుకోవచ్చు. Which reservoir is referred to as the final reservoir of the Ganga river? Farakka, Narmada, Bhakra, Sagar. Next, the Ganga river basin is one of the largest in the world, covering how many states in India? Five, six, seven, eight. Double అయిపోయింది ఇక్కడ, ignore. Five, six, seven, eight. Okay, so ten questions already మనం డిస్కస్ చేసాం. ఇప్పుడు ఎంతమందికి ఎన్ని ఆన్సర్లు కమెంట్ సెక్షన్లో చూస్తే తెలిసిపోతుంది. ఇప్పుడు మనం గంగాకి left tributaries, right tributaries trick ఎలా గుర్తుపెట్టుకోవాలో డిస్కస్ చేయబోతున్నాం. రామ్ గంగా నది ఎడుమ ఒడ్డున కాళీ దగ్గర బుర్ర కోసి గంధకం పెట్టారు. ఈ చిన్న సెంటెన్స్ని గుర్తుపెట్టుకుంటే ఈ six important left bank tributaries of Ganga river మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. రామ గంగా నది అనగానే గంగా నది ఉంది కదా, రామ్ గంగా అని ఎందుకు పెట్టాం? ఇక్కడ రామ్ గంగా రివర్ ఉంది కాబట్టి. ఎడుమ అనగానే మీకు లెఫ్ట్ సైడ్ ట్రిబ్యూటరీస్ నుంచి ఈజీ గుర్తుకొస్తుంది. నెక్స్ట్ ఒడ్డున అంటే జస్ట్ సెంటెన్స్ ఫార్మేషన్ గురించి ఒడ్డున యూజ్ చేసుకున్నాం, దీనికి ఏ రిలేషన్ లేదు. కాళీ, కాళీ అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? కాళీ రివర్ గుర్తుకొస్తుంది. దగ్గర అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? ఘాగ్రా రివర్ గుర్తుకొస్తుంది. దగ్గర ఘాగ్రా, దగ్గర ఘాగ్రా. బుర్రా అనగానే మీకు ఏమిటి? బురి గండ గుర్తుకొస్తుంది. కోసి అనగానే మీకు కోసి రివర్ గుర్తుకొస్తుంది. గంధకం అనగానే మీకు గండక్ గుర్తు. చూడండి ఇక్కడ కన్ఫ్యూజ్ కాకండి, గండక్ రివర్ ఉంది, బురి గండక్ ఉంది, రెండు ఉన్నాయి. ఓకే, ఈ విధంగా మీరు టోటల్ గా సిక్స్ రివర్స్ ని గుర్తు లెఫ్ట్ బ్యాంక్ ట్రిబ్యూటరీస్ ని గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకోసారి రిపీట్ చేస్తున్నాను. రామగంగా నది ఎడుమ ఒడ్డున కాలి దగ్గర బుర్ర కోసి గంధకం పెట్టారు. పెట్టారంటే జస్ట్ సెంటెన్స్ ఫార్మేషన్ కి, ఒడ్డున కూడా సెంటెన్స్ ఫార్మేషన్ కి పెట్టుకున్నాం. రామ్ గంగా అనగానే మీకు రామ్ గంగా రివర్ గుర్తుకొస్తుంది. ఎడుమ అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? గంగాకి లెఫ్ట్ సైడ్ ట్రిబ్యూటరీస్ అని గుర్తుకొస్తుంది. కాళీ అనగానే కాళీ రివర్, దగ్గర అనగానే మీకు గాగరా, బుర్ర అనగానే బురి గండక్, కోసి అనగానే కోసి రివర్, గంధకం అనగానే గండక్ రివర్. క్లియర్? ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఒకవేళ నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై Bharat. Next video famous books and authors మీద ట్రిక్స్ నేను రెడీ చేశాను. రేపు మళ్ళీ చాలా తొందరగా మీ ముందు పెడతాను. జై హింద్.